సమస్యల పరిష్కారానికి ఆత్మవిశ్వాసంతో మహాదేవుణ్ణి ప్రార్టించుకోవాలని కర్నూలు రూరల్ తహసీల్దార్ టి. రమేష్ బాబు సూచించారు. సోమవారం కర్నూలు నగరం జిల్లా కలెక్టర్ కార్యాలయం సమాచార శాఖ భవన్ ప్రాంగణంలో పాత్రికేయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పాత్రికేయ వినాయకుణ్ణి ప్రతిష్ఠించి నేటికి ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ఆరవ రోజు పూజలకు కర్నూలు రూరల్ తహసీల్దార్ టి. రమేష్ బాబు, ఉమ్మడి ఎపి టూరిజం అధికారి లక్ష్మీనారాయణ, సిటీ కేబుల్ మహేష్, శ్రీ చక్ర దిన పత్రిక ఎడిటర్ హరినాథ రెడ్డిలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ టి. రమేష్ బాబు మాట్లాడుతూ పాత్రికేయులు సైతం పర్యావరణం కాపాడుటలో కృషి చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. వినాయక చవితిని పురస్కరించుకుని మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించడమే కాకుండా దాతల సహకారంతో ఉదయం, సాయంత్రం అల్పాహారం, మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమాలు జరపడం అభినందనీయం అని కొనియాడారు. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను ప్రతిష్ఠించేలా కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం వారికి పాత్రికేయ ఉత్సవ కమిటీ బృందం శాలువా మోమేంటోలతో ఘనంగా సన్మానం చేశారు. తదనంతరం అల్పాహారం వడ్డించారు. ఈ కార్యక్రమంలో కమిటీ బృందం శ్రీనివాసులు, విద్యాసాగర్, మంజునాథ్, రామకృష్ణ, విజయ్ కుమార్, అవినాష్, మోహన్, విజయ్ కుమార్, అంజీ, కిషోర్, ఇతర పాత్రికేయులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంగళం హేరంబాయ మంగళం శూర్పకర్ణాయ మంగళం గౌరీపుత్రాయ మంగళం వినాయకాయ మంగళం వరదాయ మంగళం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాగణపతిదేవతాభ్యో ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
నువ్వు అన్నావు నేను వస్తున్నావు అంటే బాగుంది
ఆనందకర్పూర నీరాజనం.
పెరిగిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
అంటే
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అనంత బిడ్డ ఆనందంగా ఉండాలా.
పాపాని జన్మాంతరకృతాంచ త్యాగాయ సంధి రక్షణం పదే పదే పాపహం పాపకర్మాణం పాపాత్ం పాప సంభవ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
టూరిజం నాలుగు చంద్రబాబుతో నా 1-2 అన్న ప్రతిరోజు.
శ్రీ మహాగణపతిదేవతాభ్యో ఆత్మవశ నమస్కారం. సంపూర్ణ సిద్ధి శ్రీ మహాగణాధిప ప్రసాద సిద్ధిరస్తు అనుగ్రహ సంపూర్ణ సిద్ధిరస్తు.
ఏ స్వామి చిప్పి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సకలాభిష్ట సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛా ఫల ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, సకలాభిష్ట దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛా ఫలసిద్ధి
సకల దోష తొలగాలని స్వామి, సకల దోషాలు తొలగాలని సార్.
అదే సకలాభిష్ట సిద్ధిరస్తు అంటే అన్ని అందుతాయని. అకాలముద్యహండం సర్వవ్యాధి నివారణం సర్వసర్వాం శ్రీ మహాగణపతి పాదుకం పావనం సేవనం శుభం.
ఫిఫ్త్ క్లాస్ సార్ ఇప్పుడు బాబు. ఫిఫ్తా? పట్టుకో, నిలబడు.
రా బాబాయ్.
పదోన్నతి సార్.
అందరికీ శుభ సాయంత్రం మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణంలో ఐఎన్పిఆర్ మరియు మన మీడియా మిత్రులు అందరూ కూడా మట్టి గణపతిని ఆవరణలో ప్రతిష్ఠించడం, 9 రోజుల పాటు పూజించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవడం, ఆ పూజలో ఈరోజు నాకు మరియు మన డివిజనల్ మేనేజర్ గారికి పాల్గొనడానికి మాకు అవకాశం కల్పించినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మనమందరం కూడా అన్ని విఘ్నాలు తొలగిపోవాలి, అన్ని శుభకార్యాలు జరగాలి, ప్రతి సమస్యను ఆత్మవిశ్వాసంతో అధిగమించడానికి అవసరమైనటువంటి శక్తిని ప్రసాదించాలి అని చెప్పేసి ఆ మహాదేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ అందరూ కూడా మట్టి వినాయకుణ్ణి పూజించడం, మట్టి వినాయకుణ్ణి ఆరాధించడం అన్నటువంటిది మన ఆరాధనలో భాగం కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విగ్రహ ఏర్పాటుకు అందరూ సంకల్పించినటువంటి ఐఎన్పిఆర్ సిబ్బంది మరియు పాత్రికేయులు మరియు ఇతర విరాళాలు ఇచ్చినటువంటి వ్యక్తులందరికీ కూడా అభినందిస్తూ ఈ విధంగా నెక్స్ట్ సంవత్సరం ఇంకా ఘనంగా జరపాలని, జరిపే విధంగా అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వినాయక చవితి శుభాకాంక్షలు.
మీ పేరు?
రమేష్ బాబు, తహసీల్దార్, కర్నూలు రూరల్ మండలం.
పౌడర్ ఒకరు.
సార్ సార్ ఒక నిమిషం అట్లా సార్.
రండి, రండి, ముందుకు రండి. కొంచెము ఇట్లా.